Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము బుడమేరు కెనాల్ దగ్గర అయితే ఉన్నాము. లాస్ట్ టైం మనం విజయవాడకి ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఈ బుడమేరు కెనాల్ ఇక్కడే గండిపడి విజయవాడ ప్రాంతం అయితే మునిగింది. విజయవాడలోని వన్ టౌన్ ఏరియా మొత్తం 40% వరకు అయితే మునిగింది. ప్రజెంట్ ఈ ప్రాంతంలో గండిపడిన చోటే ఇక్కడ రక్షణ గోడ నిర్మాణం పనులు అయితే శరవేగంగా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, భారీ ఎత్తున ఎక్సావేటర్లు, డంపర్లతో పనులు అయితే స్పీడప్ చేశారు. ఈ ప్రాంతం మొత్తం ఎలా ఉందో ఇక్కడ కొన్ని మీటర్ల మేర ఈ రక్షణ గోడ నిర్మాణం అయితే చేస్తున్నారు. నేను ఈ వీడియోలో ఈ బుడమేరుకు సంబంధించిన రక్షణ గోడ పనులు ఎలా స్టార్ట్ అయినాయి, ప్రజెంట్ ఏమేం పనులు ఎలా జరుగుతున్నాయి మీకైతే ఈ వీడియోలో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు మీరు ఏదైతే ఊరు చూస్తున్నారో అదే శాంతినగర్. ఈ ప్రాంతం వైపే గతంలో గండిపడి విజయవాడ ప్రాంతం వైపు వాటర్ అయితే వచ్చింది. మీరు ఇక్కడ ఏదైతే ఇక్కడ చూస్తున్నారో ఇక్కడే అనమాట గండిపడిన ప్రాంతం ఇది. ఇక్కడే రక్షణ గోడ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ రక్షణ గోడ నిర్మాణం కూడా 34 అడుగుల డెప్త్, 18 అడుగుల హైట్లో అయితే ఉంటుంది. దీన్ని ఒకవైపు 350 మీటర్ల వెడల్పు, ఇంకోవైపు 200 మీటర్ల వెడల్పుతో అయితే నిర్మిస్తున్నారు. దీన్ని VCPL అనే కంపెనీ, అంటే వల్లభనేని కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు అయితే టెండర్ దక్కించుకున్నారు ఈ రక్షణ గోడ నిర్మాణం కోసం. దీన్ని 28 కోట్ల రూపాయలతో ఈ రక్షణ గోడ నిర్మాణం అయితే పూర్తి చేయబోతున్నారు. దీన్ని స్టార్ట్ చేసిన 3 నెలల్లో కంప్లీట్ చేయాలని చెప్పి డెడ్ లైన్ కూడా ఉంది. ఇది మొత్తం సిమెంట్ కాంక్రీట్ తో నిర్మిస్తున్న రిటైనింగ్ వాల్ అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు ఈ రిటైనింగ్ వాల్ కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో. భారీ ఎత్తున ఎక్సావేటర్లు కానీ డంపర్లతో ఇక్కడ ఈ ప్రాంతం వైపు అయితే తవ్వుకుంటూ వెళ్తున్నారు. అలాగే ఇంకో వైపు ఏంటంటే ఈ గోడ నిర్మాణం కోసం కాంక్రీట్ వాల్ కూడా నిర్మిస్తున్నారు. అది కూడా మీరు ఇక్కడ నుండి చూడొచ్చు.